బీహార్ వెళ్లనున్న మొగ్గ అనీల్ కుమార్ రజక. బీహార్లో జరుగనున్న ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆర్జేడీ పార్టీ తరపున ప్రచారం చేయడానికి నవంబర్ 6న అఖిల భారత రజక సంఘం జాతీయ అధ్యక్షులు మొగ్గ అనీల్ కుమార్ రజక బీహార్ వెళ్లనున్నారు. ఆ పార్టీ అధ్యక్షులు తేజస్వి యాదవ్ను కలిసి ఎన్నికల ప్రచారంలో పాల్గొంటారు. తమ మద్దతు తెలియజేసి అనంతరం రజకులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించనున్నారు. అనిల్ కుమార్తో పాటు ఏబీఆర్ఎస్ బీహార్ రాష్ట్ర అధ్యక్షులు అమర్, ప్రధాన కార్యదర్శి సునీల్ పాల్గొంటారు. బీహార్లో ఉన్న రజకులు మహాగఠబంధన్కు ఓటు వేసి తేజస్వి యాదవ్ను ముఖ్యమంత్రి చేసుకోవాలని పిలుపునిచ్చారు. దేశం మొత్తం బీహార్ వైపు చూస్తుందని, తేజస్వి ముఖ్యమంత్రి కావాలని దేశ ప్రజలు కోరుకుంటున్నారని, ఆర్జేడీ మహాగఠబంధన్కు అఖిల భారత రజక సంఘం పూర్తిగా మద్దతు తెలియజేస్తున్నామని అన్నారు. తేజస్వి ప్రభుత్వం రాగానే రజకుల సమస్యలను తీరుస్తుందని, బీహార్లో మహాగఠబంధన్ సర్కార్ వస్తుందని, తేజస్వి యాదవ్ ముఖ్యమంత్రి అవుతారని అన్నారు. బీహార్ రజకులు మహాగఠబంధన్కు ఓట్లు వేసి తేజస్వి యాదవ్ను ముఖ్యమంత్రి చేసుకోవాలని అన్నారు. బీహార్లో తప్పకుండా మహాగఠబంధన్ సర్కార్ వస్తుందని అన్నారు.